4 లక్షల మంది కోట్లాది రూపాయలు మనం సర్వీస్ చేస్తున్నాం. ఇక ఆకివీడు లయన్స్ తీసుకుంటే కనుక మరి ఆకివీడు లయన్స్ పెట్టి 53 సంవత్సరాలు అయింది. మరి 53 సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలు మనం ఒక విధంగా విద్యారంగం తీసుకుంటే కనుక విద్యారంగంలో మనం సుమారుగా 1,00,000. అలాగే బెనిఫిషియర్స్ దృష్టి కోరుతున్నాం. బెనిఫిషియర్స్ ఒకసారి 4 లక్షల మంది కోట్లాది రూపాయలు మనం సర్వీస్ చేస్తున్నాం. ఇక ఆకివీడు లయన్స్ తీసుకుంటే కనుక మరి ఆకివీడు లయన్స్ పెట్టి 53 సంవత్సరాలు అయింది. మరి 53 సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలు మనం ఒక విధంగా విద్యారంగం తీసుకుంటే కనుక విద్యారంగంలో మనం సుమారుగా 1,00,000.
నాలో చిన్నప్పటి నుంచి కూడా ఉన్నాయి. ఈ ఇక్కడ జరిగిన మంచి కార్యక్రమాలు అంటే స్కూల్స్ స్టార్ట్ చేయడం, తర్వాత లైవ్లీహుడ్స్ కోసం ఈ రోజు ఏర్పాటు చేసిన ఈ సూయింగ్ మెషిన్స్, వెల్ గ్రైండర్స్, తర్వాత అనేక కార్యక్రమాలు అన్నింటికీ కూడా మీ అందరికీ కూడా.